హాయ్, నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని arrest చేయాలి అన్నది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎక్కడెక్కడో ఎన్నెన్నో తవ్వింది, ఎక్కడ కూడా ఎటువంటి ఆధారాలైతే బయటపడలేదు. కానీ liquor స్కాములో ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని arrest చేయాలి అని కంకణం కట్టుకుంది. liquor స్కాములో మద్యం కొనుగోలు వ్యవహారంలో అవకతవకలు జరిగాయి అంటూ విజయసాయిరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ముందుగా rajkasireddyని arrest చేయటం జరిగింది. తర్వాత ఆయన అనుచరులిద్దరిని arrest చేయటం జరిగింది. సజ్జల శ్రీధర్ రెడ్డి గారిని arrest చేయటం జరిగింది. ఇప్పుడు mp mithunreddy గారిని arrest చేయాలనే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. mithunreddy గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా arrest చేయొచ్చు అనే యోచనలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇదంతా కూడా ఒక పక్కా ప్లాన్ ప్రకారమే yellowmedia లో దుష్ప్రచారాన్ని కూడా స్టార్ట్ చేశాయి. ఎందుకంటే rajkasireddy స్టేట్మెంట్ ఇచ్చేశాడని, ముద్దాయిలు కూడా ఎవరో చెప్పేశాడని, యాభై నుండి అరవై కోట్లు ప్రతి నెల జగన్మోహన్ రెడ్డికి వెళుతుందని, ఇందుకు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ద్వారా mithunreddy ద్వారా జగన్మోహన్ రెడ్డికి అందుతుంది ప్రతి నెల యాభై నుండి అరవై కోట్లని, సంవత్సరానికి మూడు వేల రెండు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డికి అందుతున్నాయని, ఇదంతా కూడా rajkasireddy స్టేట్మెంట్ రూపంలో చెప్పాడు, నిజాలు కక్కేశాడని yellowmedia చెప్పుకొస్తా ఉంది. అన్నీ rajkasireddy చెప్పేశాడు అంటూనే స్టేట్మెంట్పై rajkasireddy సంతకం పెట్టలేదట. ఇది ఎక్కడ విడ్డూరం ఇది? అన్నీ rajkasireddy చెప్పేస్తే స్టేట్మెంట్పై మాత్రం rajkasireddy ఎందుకు సంతకం పెట్టుకుంటా ఉంటాడు అంటే, yellowmedia ఏబిఎన్లో కానీ tv fiveలో కానీ etvలో కానీ చెప్పేదంతా కూడా, వాళ్ళ పత్రికల్లో వాళ్ళ మీడియాలో చెప్పేదంతా కూడా అవాస్తవాలు, కల్పితాలు. ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని, mp mithunreddyని arrest చేయ చేయటమే వీళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం. ఎలాగైనా సరే తిమ్మిని బమ్మిని చేస్తూ rajkasireddy చేత సంతకం పెట్టించటమే తరువాయి mithunreddyని ఎత్తి లోపలేస్తారు. తర్వాత జగన్మోహన్ రెడ్డిని కూడా ఎలాగోలా ఆయన్ని arrest చేసేస్తారు. ఇది వీళ్ళ పక్కా ప్లాన్. ఇప్పుడు mp mithunreddy గారికి supremecourtలో ఊరట లభించింది. ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు దాన్ని కొట్టేయటం జరిగింది. హైకోర్టును సవాలు చేస్తూ supremecourtలో బెయిల్ ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం mp mithunreddy గారు పిటిషన్ దాఖలు చేశారు. ఈరోజు విచారణకు వచ్చింది. ఈరోజు విచారణకు రాగా Justice J B Pardiwala and Justice R Mahadevan ధర్మాసనం విచారణను చేపట్టింది. ప్రభుత్వం దీనిపై కౌంటర్ కూడా దాఖలు చేయటం జరిగింది. ప్రభుత్వం చేసిన వాదనలు విన్న తర్వాత mp mithunreddy గారు రెండు వారాలు సమయం కావాలని ఆయన అడగటం జరిగింది. ఈ కేసును రెండు వారాలు వాయిదా వేయటం జరిగింది. అంటే రెండు వారాలు mithunreddy గారికి ఊరట లభించింది అన్నమాట.
ఈ రెండు వారాల లోపల సిట్ విచారణ ఏ విధంగా ముందుకెళ్తుంది, ఏ విధమైన ఆధారాలతో సిట్టు విచారణలో ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది, ఇంకా ఎవరినైనా arrest చేస్తారా, ఇవన్నిటిపైన కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఒక పక్క yellowmedia రాజు కసిరెడ్డిని arrest చేసిన తర్వాత ఆయన అన్ని నిజాలు చెప్పేశాడు. యాభై నుండి అరవై కోట్లు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ద్వారా మరియు మధ్యవర్తిత్వుల ద్వారా జగన్మోహన్ రెడ్డికి వెళ్తా ఉంది. ఈ డబ్బును బంగారం కొనడం జరిగింది, షేర్లలో ఈ డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగింది. ఇటువంటి కట్టుకథలన్నీ చెప్తూ చివరికి rajkasireddy ఇంకా సంతకం పెట్టలేదు అని అంటారు. rajkasireddy స్టేట్మెంట్ కానీ ఇచ్చినుంటే సంతకం ఎందుకు పెట్టుకుంటా ఉంటాడు అనేది ఇక్కడ నేను ప్రశ్నిస్తున్నా. అంటే మీరు చెప్పేవంతా కూడా కట్టుకథలు. ఒకవేళ rajkasireddy నిజాలుగానే చెప్పునుంటే సంతకం కూడా పెట్టేవాడు కదా. అంటే ఈ సిట్టు విచారణ జరుగుతున్న తీరు వీటిని అంతా కూడా ఈ ఎల్లో మీడియానే ముందుకు తీసుకెళ్తా ఉంది. ఎల్లో మీడియాలో ఏదైతే కథనాలు వస్తాయో అవన్నీ ప్రజలు నమ్మేయాలి. ఎల్లో మీడియాలో ఏదైతే కథనాలు వస్తాయో సిట్టు కూడా అదే ప్రకారం ఈ yellowmedia కథనాలు చూసి ముందుకెళ్తా ఉంది అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇక్కడ నిజా నిజాలు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. rajkasireddy ఎటువంటి స్టేట్మెంటు అయితే ఇప్పటి వరకు ఇవ్వలేదు. rajkasireddy ఏ పేపర్ పైన కూడా సంతకం పెట్టలేదని అయితే క్లియర్గా తెలుస్తూ ఉంది. కానీ కూటమి ప్రభుత్వం yellowmedia వీళ్ళు చేసే దుష్ప్రచారాలంతా కూడా rajkasireddy ఏదో నిజాలు చెప్పేశాడు, ప్రతి నెలా కూడా ముడుపులు జగన్మోహన్ రెడ్డికి అందుతున్నాయి, ఇందులో mithunreddy ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అనేటట్లు ప్రచారం చేయటం మాత్రం దుర్మార్గమైన చర్య. mp mithunreddy గారికి రెండు వారాలు ఊరట లభించినట్టు అయింది supremecourt లో. దీని తర్వాత మనకి ఏ విధమైన ఈ సిట్ విచారణలో ఏ విధంగా ముందుకెళ్తుంది, మద్యం కొనుగోలు వ్యవహారంపై ఏ విషయాలు బయటకు వస్తాయి, వాస్తవాలు అనేటివి అన్నీ కూడా తెలియాల్సి ఉంది. కాబట్టి ఈ విచారణ పైన పూర్తి ఇన్ఫర్మేషన్ను, అప్డేట్స్ను కూడా మీ అందరికీ అందజేయగలనని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.